ఒక పది మందికి ఆలోచన కలిగిస్తుంది, పది మందికి ప్రేరణ కలిగిస్తుంది, మిగతా జిల్లాలో కూడా కదలిక వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. మే ఒకటి కార్మిక దినోత్సవం. తప్పకుండా నేను రాంబాబు యాదవ్ గారిని కూడా కోరుతా ఉన్నా. మరి ఇప్పుడు మనం డిసెంబర్ మాసంలో ఉన్నాం, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇంకా నాలుగు నెలలు ఉంది. ఈ నాలుగు నెలల్లో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఆటో కార్మికులను సంఘటితం చేయండి. రాబోయే బడ్జెట్లో గనక రాష్ట్ర ప్రభుత్వం ఆటో సంక్షేమ బోర్డు పెట్టకపోతే హైదరాబాద్లో మహాధర్నాకు దిగుదాం పెద్ద ఎత్తున హైదరాబాద్లో. ఎందుకంటే మీకు తెలుసు, సరిగ్గా పదహారేళ్ల కింద KCR గారు ఇదే డిసెంబర్ నెలలో కొట్లాడితేనే Telangana వచ్చింది. Congress వాడు ఏది మర్యాదగా ఇయ్యడు, గల్లా పట్టుకుని క్యాబే అంటేనే ఇస్తాడు, గల్లా పట్టుకోవాలి క్యారే అంటేనే ఇస్తాడు తప్ప లేకపోతే ఇయ్యడు. అందుకే నేను అంటున్నా, మర్యాదగా బడ్జెట్లో పెట్టినరా సరే సరి, లేదంటే ఫిబ్రవరి మాసంలో బ్రహ్మాండంగా హైదరాబాద్లో ఒక మహాధర్నా కార్యక్రమం పెట్టుకుందాం. ప్రభుత్వాన్ని దిగి వచ్చేదాకా, ప్రభుత్వం దిగి వచ్చేదాకా వాళ్ళు ఎంబడబడదామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.